మేయర్ గారు వినపడుతుందా?
हाँ, बाद में हमको देना.
మేయర్ గారికి, కార్పొరేటర్స్ అందరికీ, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, నాతో పాటు అర్బన్ ఎమ్మెల్యే సూర్యనారాయణ గుప్తా గారికి, డిప్యూటీ మేయర్ గారికి అందరికీ నమస్కారం. నేను MLC అయినా మొదటిసారిగా ఈ సమావేశానికి వచ్చాను. మీకు కాంగ్రెస్ పార్టీ తరఫున మేయర్ గారికి, మీకు అందరికీ కూడా అభినందనలు. ఇప్పుడు వచ్చిన సమస్య పైన ప్రెస్ మీడియా అనేది చాలా చోట్ల కవరేజ్ చేస్తున్న సందర్భం ఉంది. మీరు గవర్నమెంట్ జీవో ఏదైతే అంటున్నారో మీరు దయచేసి ఒక రిజల్యూషన్ చేయండి. నెక్స్ట్ మీటింగ్కి మెజారిటీ తీసుకొని నెక్స్ట్ మీటింగ్కి మీడియా అలో చేసే విధంగా మీరు రిజల్యూషన్ చేస్తే let it get forward to government. గవర్నమెంట్లో ఆ జీవో రివర్స్ చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. చాలా చోట్ల ఈ ఆనవాయితీ ఉన్నప్పుడు మన దగ్గర కూడా ఉంటే తప్పేంటి ఒక మాట సభ్యుల నుంచి వస్తుంది కాబట్టి మెజారిటీ సభ్యుల యొక్క సూచన గౌరవించి మీరు ఒక రిజల్యూషన్ మూవ్ చేయండి. రిజల్యూషన్ ఒకవేళ పాస్ అవుతే డెఫినెట్గా గవర్నమెంట్కి మూవ్ చేసి ఆ జీవోని రివర్స్ చేసుకునే విధంగా తదుపరి మీటింగ్లో ప్రెస్ నాలెడ్జ్ చేసే విధంగా జీవో ఒకవేళ తీసుకురాకపోతే ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తామన్నమాట మీకు మీ ద్వారా సభ్యులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.